ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణి కొంచెము కాలు దేహమని హృదయ బాటసారులే బాటసారులే కాంతల్ పుత్ర పౌత్రుల్ బాటసారులే. కాలము తీరిన జీవి దీనము బంధ విధంబున విడచి పెట్టుట సత్యము అనిత్యదే. అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణి బ్రతికున్నంత వరకు బ్రతికున్నంత వరకు నాది నీది అని అహంభావంతో పేరాశలు కొన్న పేదవానికైనను ధనికునికైనను ఆశకు మూలమైన ఈ స్థూల శరీరము కుళ్ళి కృషించి పంచభూతములో కలిసిపోవలసినదే కదా. వా కొనరాని వా కొనరాని గొప్ప ధనవంతుని మిద్దపు పాలరాతి కోరి పడా పారవేయబడెను. ప్రేలికలన్ పొరలాడు పేదమునా ఏ ఆగతి చిక్కిన కుమిలి కుమిలి ఆర్చి గతించిన ఏ పేదవాని దౌనో కదా. ఆ పేదవానికై ఆ పేదవానికై వగువడొక్కడు దాతడు కాటినేలయున్ ముదురు సమత్తులో మునిగిపోయిన క్రొత్త సమాధి ముదురు సమత్తులో మునిగిపోయిన క్రొత్త సమాధి దాని మీద పై పొదలు మినుందురు పురుగు పోలిక మినుకు మినుకు మినుకంటునున్న చిల్లే ఆ దివే ఆముదముడు పోయిన సమసిపోవుటలేదు. అది అది దీపమందునా ద్వీపమందున కాదు కాజాలదు అది హృదయంబు సుమీ. నిల్పిచియన్ గత పుత్రిక ఏ అభాగ్యయో ఏ అభాగ్యయో ఇత అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంబరానటనంబున్ కబలించి గర్భమున విన్నత్తంబుగా వించి ఉత్కటపును గొప్పిడితో లేకనొక ప్రక్కన చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించు అభేద భావమున ధర్మం బిందు గారాడెను. ఆ ఆ ఆ
శ్మశానం.
ఇట్టి శ్మశానంలో కనినప్పుడెల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుట సహజం.
అయ్యా అయ్యో
ఇక నా మంచి దగ్గరికే పోయేదను.
అయ్యయ్యో అయ్యయ్యో దారి
అయ్యో, దారి బొత్తుగా నిర్ణయింపలేకున్నాను. ఈ చితిలోని
కంటిన్యూ మాట చెప్పు,
ఈ చితిలోని కాస్త నేను దీపంగా ఉపయోగించుకున్నది.
తీసుకో. ఆహా ఆహా చక్రవర్తులకు
ఆహా, చక్రవర్తులకు సేవకాజనములు పట్టు బంగారపు కర దీపికల కంటే ఇప్పటి నా ఈ నీచ స్థితి ఈ కొరివియే మిక్కిలి ఉచితమైనది. చతురంబోధి పరీత భూవలయ రక్షా దక్షత మీకరాయత దండంబు ధరించు ఈ కరమే. ఆ ఇప్పుడీ కాటిలో చితిలో కాలుచునున్న ఈ కొరివి దాచన్ నవ్యమాణిక్య రాజిత నీరాజన కాంతికి బదులు వచ్చన్ శోచనీయంబుగున్. అయ్యయ్యో, ఈ కొరివి అప్పుడే ఆరినది, పోని పారవేసదను.
ఇది నా శ్మశాన రాజ్యాభి.
ఇది ఏ నా శ్మశాన రాజ్యాభిషిక్తునగా నా సింహాసనమని నేను ఇక్కడ సోమరితనంలో కూర్చున్నా.
నేను ఇక్కడ నిద్ర వచ్చి
నిద్ర వచ్చి స్వామి కార్యం నాకు భంగం కలుగును కదా. అయ్యయ్యో, నాకును నిద్రారం నిద్రారం రుణము తీరి ఎంత కాలమైనది, ఎంత కాలమైనది.
నాకు రుణం సుగుణవతి అగు
సుగుణవతి అగున అర్ధాంగి చంద్రమతి దేవిని కొడుకుతో ఒక్కనికి దాసిగా ఎప్పుడు అమ్ముకొంటినో నాటి తోడను నాకును నా నిద్రానము రుణము తీరినది. మొండిపడి ప్రాణములు మాత్రం వెడలిపోకున్నాయి. ప్రాణములు పోయినా ఇన్ని దుఃఖములు ఎవరు అనుభవించుదురు? అయ్యయ్యో
అకటకట ఈ నిర్భాగ్యం.
అయ్యయ్యో, ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనకాల మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజవియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను. కడకు అతి నీచంబగు ఈ చండాల దాచమునతి పరితపించను. చేపట్టిన దాది నన్నే పరమ దైవంగా భావించుచు నా మూలముగా తనకంత లేచి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటే కాక తనను ఒకనికి దాసిగా తెగనమ్ముకొంటకు నేను నీచంబకు సంకోచిచున్నప్పుడు నాత నాత సత్య ప్రతిష్టకై ఉనొచ్చు నీచ కృత్యములు సగౌరవేనని నాకు ఉత్సాహం కలిగించి నాకు ఉత్సాహం కలిగించి నా సత్య దీక్షను కాపాడిన నా అర్ధాంగి చంద్రమతి దేవి యోగ దుఃఖం నేను ఏ భరించను.
ఆహా, దైవోపాతుడనైనా ఆహా
ఆ దేవి దైవోపతున్న నేను ఈ విధంగా భావించవలసి ఉన్నది.
అకట
ఆకట ఒకని పంచదాసి అయి అట్టల్లాడు ఇల్లాలు పాట్లకు నై కుంగుదునా. సువర్ణమయ డోలా కేలికిన్ బాసి కొట్టకు నై రోసి తపించు నా కొడుకు జాడను గాంచి దుఃఖింతునా. ఆ
ఇక ఈ
ఇక ఈ నీచపు కాటి కాపరినై నాకై నేను శోకింతునా. ఆ ఆ
లోకంలోని.
లోకంలోని కష్టములు నీవు నన్నే కోరి వరించినట్లున్నాయి కాకున్నాను.
పంతులు ఈయన హరిశ్చంద్రునికి లోకం లేని కష్టములు ఈయనకే తగిలి ఉన్నాయి. ఈయననే అనుభవించాలి, ఎవరు అనుభవించక తప్పదు.